దిక్కుల కావిరివాసెను ఎక్కువ నిర్మలతనుందె ఏడు పయోధుల్ నిక్కమొయి నిలిచె ధరణియు చుక్కల త్రోవయును విప్రసుర సేవ్యములై. దిక్కులలో ఎక్కడా నలుపు అనేది లేకుండా అన్నీ తేజోవంతంగా ఉన్నాయి. సప్త సముద్రాలు ఎంతో నిర్మలంగా ఉన్నాయి. ధరణీదేవి పులకించిపోయింది. బ్రాహ్మణులు దేవతలు పరమానందాన్ని పొందారు. ముంపుగొని విరులవానల చంపంబులు గురియ సురలు సుమనోమధువుల్ తుంపరలెగయ పరాగపురంపుల భూభాగమతి నిరూషితమయ్యన్. పొదరిండ్లు అన్నీ పూలను విరజిమ్మాయి. దేవతలు కురిపించిన పూలవానకు మకరందపు తుంపరలు ఎగిసిపడగా పుప్పొడి కుప్ప తెప్పలుగా భూభాగమంతా నిండిపోయింది. తదనంతరంబా ఈ మహానుభావుడిట్లింత కాలంబు ఉదరమందు నిలిచి ఉండెననుచు అదితి వెరుగుపడియే ఆనంద జయ శబ్దములను కశ్యపుండు ముగిను తించే. వామనమూర్తిని దర్శించిన అదితి ఈ మహానుభావుడు ఇంతకాలం నా ఉదరంలో ఎలా నిలిచి ఉన్నాడా అని ఆశ్చర్యపోయింది. ఆనందంతో కూడిన జయ జయధ్వానాలతో కశ్యప ప్రజాపతి నుతించాడు. అంత విభుండు సాయుధ సాలంకారంబకు తన దివ్య రూపంబునుజ్జగించి రూపాంతరంబు అంగీకరించి కపటవటుని చందంబున ఉపనయన వయస్కుండైన వామన బాలకుండై తల్లి ముందట కుమార సముచితాలాపంబులాడుచు క్రీడించు సమయంబున అదితియున్ తన ఎవలోకన పరిణామ పారవస్యంబున. అటు పిమ్మట శ్రీ మహావిష్ణువు ఆయుధాలు అలంకారములు కలిగి ఉన్న తన దివ్య రూపాన్ని ఉపసంహరించుకుని రూపాంతరము పొంది కపట బ్రహ్మచారి రూపంలో నిలిచాడు. ఉపనయన వయస్సులో గల ఆ బాలుడు తల్లి ముందు నిలిచి అలరించగా అదితి ఆనందంతో పరవశించింది. శ్రీ మహావిష్ణువునకు సంబంధించిన కొన్ని ఆయుధములు ఆభరణముల యొక్క పేర్లు అవలోకిద్దాము. విష్ణుమూర్తి శంఖము పేరు పాంచజన్యము, చక్రము పేరు సుదర్శనము, గద కౌమోదకి, ధనస్సు శారంగము, ఖడ్గము నందకము, డాలు చర్మము, రథము శతానందము, వాహనము గరుత్మంతుడు, సేనానాయకుడు విశ్వక్సేనుడు, సారథి దారకుడు, గుర్రములు శైబ్య సుగ్రీవ పుష్ప వలాహకములు, ఆభరణములు తలపై కిరీటము, చెవులకు మకర కుండలాలు, వనమాలిక కంఠమునందలి మాల పేరు వైజయంతీమాల, కంఠమునందలి మాల పేరు తులసీమాల, కంఠమునందు హారాలు, వక్షస్థలమందలి పుట్టుమచ్చ శ్రీవత్సము, పక్షమునందలి మణి కంఠమాలలలో కౌస్తుభము, పక్షమునందు అలంకరించి ఉండునది శ్రీ మహాలక్ష్మీదేవి. దేహమున సరికొత్త పచ్చని పట్టుబట్టలు, దండలకు అంగదములు, భుజములకు భుజకీర్తులు, చేతులకు కంకణములు, చేతులలో శంఖచక్ర గదలు, చేతిలో పద్మము, మరి ఒక చేతిలోని మణిపేరు శమంతకము, కటి ప్రదేశమున మొలత్రాడు, కాళ్లకు బంగారు అందెలు. శ్రీ మహావిష్ణువుని పరిచరాదులు భార్య మహాలక్ష్మీదేవి, పరిచరులు సునంద, నంద, జయ, విజయ, జయంత, ప్రబల, ఉద్బల, కుముద, కుముదాక్ష, తార్క్ష్య, పుష్పదంత, శత్రుదేవ, సాత్వత, విశ్వక్సేన, అర్హణ. పాన్పు ఆదిశేషుడు. ఉండే లోకము వైకుంఠము. భక్త సమూహములు వైష్ణవులు. భక్తులు నారదుడు, తుంబురుడు, ప్రహ్లాదుడు, పరీక్షిత్తు, ధ్రువుడు, అంబరీషుడు.